హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మన బ్రదర్ అమ్మకానికి పెట్టున్నారు. ఇలా మన ఛానల్లో మీ జీవాలు ఎవరైనా అమ్మకానికి పెట్టాలి అనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మీ ఊరు, మీ మీ జిల్లా, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ నీట్గా రాసి కింద టైటిల్ నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు, మీ దగ్గర ఏరియా వాళ్ళు ఎవరైనా కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు కాల్ చేసి మీ ఊరు దగ్గరకు వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో పెట్టాలనుకుంటే కింద కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చేసి మనకి ఎనభై నాలుగు పిల్లలు ఉన్నాయి. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం అయితే బ్రదర్ వచ్చేసి మనకి పది నుంచి పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నాడు. పది నుంచి పన్నెండు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పాడు. ఇటు ఏజ్ వచ్చేసి మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ రెండు ఉన్నాయి brother. Three months four months రెండు పిల్లలు ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి మనకి పద్నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది బ్రదర్. ఇది అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి నెల్లూరు డిస్టిక్ కలిగిరి మండలం, కలిగిరి నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది బ్రదర్. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే మీకు అడ్రస్ పూర్తి అడ్రస్ అయితే చెప్తారు. ఓకే బ్రదర్, ఇంకొక విషయం కూడా చెప్పమన్నాడు మన బ్రదర్ వచ్చేసి. చాలామంది బ్రదరే కాదు నేను కూడా చెప్తున్నాను, చాలామంది పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేసి మాట్లాడండి బ్రదర్. చాలామంది ఏంటంటే రైతులు నెంబర్లు పెట్టాలంటే చాలామంది ఎందుకంటే వద్దంటున్నారంటే, చాలామంది కా పిల్లలు కావాలి కొనాలి అనుకునే వాళ్ళు కాల్ చేసి మాట్లాడితే వాళ్ళు కూడా మాట్లాడేదానికి బాగుంటుంది. చాలామంది నాకు కూడా కాల్ చేస్తుంటారు, కొంతమంది టైంపాస్ కోసం ఫోన్ చేస్తుంటారు. మనకు పిల్లలు కావాలనుకునే వాళ్ళు కాల్ చేస్తే మీకు ఏదైనా మీకు డీటెయిల్స్ అయితే చెప్పగలం బ్రదర్. ఒకటికి ఒక పిల్లకి రెండు పిల్లలకి ఎక్కడ ఏంటి అని కొంతమంది టైంపాస్ కోసం కాల్ చేస్తారు బ్రదర్. అలాంటి వాళ్ళు అయితే కాల్ చేయొద్దు. మాకు పిల్లలు కావాలన్న వాళ్ళు మాత్రమే కాల్ చేసి మాట్లాడండి, డీటెయిల్స్ అయితే చెప్తాడు. అన్నకే బ్రదర్ వాళ్ళకనే కాదు నాకైనా సరే, నాకు రోజుకి చాలా కాల్స్ వస్తుంటాయి. ప్రతి ఒక్కరికి నేను ఓపిక్గా సమాధానం చెప్పాలి బ్రదర్, కాబట్టి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని కావాలనుకునే వాళ్ళే కాల్ చేయండి. ఎందుకంటే టైంపాస్ కోసం కాల్ చేసే వాళ్ళైతే చేయొద్దు. ఎందుకంటే మాకు చాలా రోజుకి చాలా మందితో మాట్లాడాలి, ఓపిక్గా మాట్లాడాలి, కాబట్టి అర్థం చేసుకో. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.